Hello home makers, welcome back to my channel Voice of Homemaker. ఈ రోజు ఈ వీడియోలో నేను మీతో ఏం షేర్ చేసుకుంటున్నాను అంటే, సిక్స్త్ మంత్లో నాకు చేసిన టిఫా స్కాన్ రిపోర్ట్ గురించి అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు టిఫా స్కాన్ వచ్చేసరికి twenty two weeks five days అప్పుడైతే చేశారు. ఇన్ జనరల్గా టిఫా స్కాన్ వచ్చేసరికి eighteen to twenty two weeks మధ్యలో చేసుకోవచ్చంట. ఎయిటీన్ వీక్స్ అయితే బాగా ఎర్లియర్ అవుతుంది, ట్వంటీ టూ వీక్స్ అయితే అన్నీ బాగా డెవలప్ అవుతాయి, బేబీకి లంగ్స్ కానీ అన్ని ఆర్గాన్స్ కూడా మంచిగా డెవలప్ అవుతాయి. ట్వంటీ టూ వీక్స్ అప్పుడు చేద్దాము అని చెప్పి డాక్టర్ అయితే సజెస్ట్ చేశారు. ట్వంటీ టూ వీక్స్ ఫైవ్ డేస్కి అయితే నేను టిఫా స్కాన్ చేయించుకున్నాను. నేను స్కానింగ్ రిపోర్ట్లో ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని ఏంటి అంటే, మెయిన్గా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే స్కానింగ్ రిపోర్ట్లో బేబీ ఇమేజెస్ బేబీ ఇమేజెస్ బాగా చూపిస్తారు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, చూద్దాము అని చెప్పి. కానీ నేను వెళ్ళే స్కానింగ్ సెంటర్లో బేబీని చూపించరు, ఇమేజెస్ కూడా మనకి ఏం అర్థం కావు. చూడండి ఎలా ఉన్నాయో, అసలు ఏం అర్థం కావు ఇవేంటో కూడా. లెగ్స్ తర్వాత మొత్తం అన్నీ నాకైతే ఫస్ట్ బేబీకి ఎన్టీ స్కాన్ రిపోర్ట్లోనూ హ్యాండ్స్ మొత్తం అన్నీ మంచిగా చూపించారు. ఇక్కడ అసలు ఏం చూపించలేదు, ఇలా అయితే ఇచ్చారు. ఇందులో ఏం అర్థం కాదు. ఇది చూసైతే నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇంకా తర్వాత వచ్చేసరికి సర్విక్స్ లెంత్ వచ్చేసరికి త్రీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్సే ఉంది. Internal OS closed. నేను పక్కన ఇమేజ్ డిస్ప్లే చేస్తాను, ఇలా చూపించినా ఏమీ కనిపించదు కదా. ఆ తర్వాత నేను ఇంకొకటి చూసి బాగా భయపడింది ఏంటి అంటే, ఈ స్కానింగ్ రిపోర్ట్లో వచ్చేసరికి బేబీ పొజిషన్. బేబీ నార్మల్గా సిఫాలిక్ పొజిషన్లో ఉండాలి కదా, ఆ ఎన్టీ స్కాన్లో సిఫాలిక్ పొజిషన్లోనే ఉంది. ఇప్పుడు వచ్చేసరికి బేబీ బ్రీచ్ పొజిషన్లో అయితే ఉంది. మరి డాక్టర్ అయితే ఏం చెప్పలేదు దీనికోసం, కానీ బ్రీచ్ పొజిషన్లో ఉండకూడదు కదా, బేబీ మేబీ మారుతుందేమో. ప్లజెంటా వచ్చేసరికి posterior, grade one upper segment extended into the mid segment, no previa, no ray clot అని వచ్చింది. లిక్కర్ వచ్చేసరికి అడిక్వేట్ అండ్ క్లియర్, బేబీ కదులుతుంది, బేబీ మూమెంట్స్ ఉన్నాయని వచ్చింది. హార్ట్ బీట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ వన్ బీపీఎం అయితే ఉంది. తర్వాత B P D, H C, A C, fetal fetal length అని చెప్పి మొత్తం ఇచ్చారు. బేబీది వెయిట్ చూసి కూడా నాకు కొంచెం భయం అనిపించింది. ఎందుకు అంటే ఫస్ట్ బేబీకి వచ్చేసరికి త్రీ నైంటీ గ్రామ్స్ అలా ఉందన్నమాట. మనం సెకండ్ ప్రెగ్నెన్సీ అనేసరికి అంతా ఫస్ట్ దాంతో కంపేర్ చేస్తాం కదా, ఇక్కడ వచ్చేసరికి ఫైవ్ నైంటీ గ్రామ్స్ అన్నట్టు ఇచ్చారు. అంటే మొత్తం అప్రాక్సిమేట్గా ఇస్తారు, కానీ మనం ఫస్ట్ దాంతో కంపేర్ చేస్తాం కదా, దానివల్ల మనకి ఏంటంటే భయంగా అనిపించింది కొంచెం.
తర్వాత ఇంకా head, neck, spine, face, thorax, తర్వాత హార్ట్, అబ్డామన్, కబ్, ఎక్స్ట్రిమిటీస్ అన్నీ నార్మల్గా ఉన్నాయని చెప్పి ఇచ్చారు. ఇంప్రెషన్లో వచ్చేసరికి సింగిల్ ఫెటల్ ఉంది, twenty two weeks five days. Expected delivery date వచ్చేసరికి August tenth twenty twenty five ఇచ్చారు ఎక్స్పెక్టెడ్ డెలివరీ డేట్. పొజిషన్ వచ్చేసరికి breech, liquor adequate, fetal weight వచ్చేసరికి five ninety grams plus or minus fifty nine grams అని చెప్పి ఇచ్చారనమాట. ఇది నా టిఫా స్కానింగ్ రిపోర్ట్. ఫస్ట్ బేబీకి వచ్చేసరికి నాకు బేబీ వెయిట్కి కానీ పొజిషన్కి కానీ భయమే లేదు, కానీ ఇప్పుడైతే బేబీ వెయిట్కి కానీ తర్వాత పొజిషన్ కూడా బ్రీచ్ ఉంది. నాకు ఈ విషయంలోనే కొంచెం భయంగా ఉంది. ఈ వీడియో మీకు కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రీవియస్ వీడియోస్లో నేను నా ప్రెగ్నెన్సీ జర్నీని మీతో షేర్ చేసుకున్నాను. ఎవరైనా చూడకపోతే ఛానల్లో ఉంది, చెక్ చేయండి. Thank you so much for watching this video. Bye.